Hi friends, welcome back to my channel. దివ్యాంక చంప పగలగొట్టిన కౌశికి, గుండె పగిలి నిజం తెలుసుకున్న కౌశికి, షాక్లో జగదాత్రి కేదర్. ఇంతకీ ఆ నిజమేంటో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. నువ్వు పోలీస్ ఆఫీసర్ అని తెలిసాక నీ మీద ఇంకా ఎక్కువ పగబట్టాడు ఆ యువరాజ్ అని అంటుంది జగదాత్రి. ఈసారికి వదిలేస్తున్నాను, నెక్స్ట్ టైం ఏమైనా చేస్తే వాడి తాట తీస్తా అని చెప్పి అంటుంది జగదాత్రి. దీంతో కేదర్, సరే జగదాత్రి వదిలే, మళ్ళీ ఇలా చేస్తే నెక్స్ట్ టైం చూసుకుందాం వాణ్ణి అని చెప్పి అంటాడు కేదర్. దీంతో పంతుల దగ్గర నుంచి ఫోన్ వస్తుంది కేదర్కి. ఫోన్ లిఫ్ట్ చేసి, ఆ చెప్పండి పంతులు గారు అని చెప్పేసి అంటాడు కేదర్. ఏం లేదయ్యా, మీకు చెప్తానన్న విషయాలన్నీ చెప్తాను, నేను పెట్టిన లొకేషన్కి రండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు పంతులు గారు. దీంతో జగదాత్రి కేదర్ ఇద్దరు సంతోషంతో వెళ్తూ ఉంటారు కారులో. పంతులు ఒక సినిమా షోకి పూజ చేస్తూ ఉంటాడు. దీంతో ఆ హీరోయిన్ని పిలుచుకుని రమ్మంటారు. ఆ హీరోయిన్ కొన్ని నగలు వేసుకుని వస్తుంది. ఆ నగలు ఎవరివో కాదు, మీనన్, హోమ్ మినిస్టర్, కమిషనర్ వీళ్ళందరూ కలిసి నగలు కొట్టేసిన ఆ నగలు హీరోయిన్ వేసుకుని వస్తుంది. దీంతో ఆ నగలు చూసి పంతులు, ఈ నగలు ఆ అమ్మవారివి దేవుడివి కదా, ఈవిడ మళ్ళీ ఉన్నాయా, అయితే దీనికి ఈవిడికి ఏదో సంబంధం ఉండే ఉంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు పంతులు. దీంతో ఒక సెల్ఫీ తీసుకుంటాను మేడం అని చెప్పి హీరోయిన్తో ఒక సెల్ఫీ తీసుకుంటాడు పంతులు. ఇంతలో హోమ్ మినిస్టర్ అక్కడికి రానే వస్తాడు. అది చూసి ఇదేంటి కార్పొరేటర్ ఎక్కడున్నాడు అని అనుకుంటాడు పంతులు. అమ్మో వీళ్ళు కానీ నన్ను చూస్తే ముందే గుర్తుపట్టేస్తాడు అని చెప్పి అనుకుని ముఖం నిండా బూడిద రాసుకుని పెద్ద బొట్టు పెట్టుకుంటాడు. దీంతో వాళ్ళు గుర్తుపట్టరని. హోమ్ మినిస్టర్ వచ్చి హీరోయిన్ హక్ చేసుకుని, హే స్వీటీ, ఈ నగలు మనం ప్రైవేట్గా కలిసినప్పుడే కదా వేసుకోవాలని చెప్పాను, ఇలా పబ్లిక్ షోస్లో వేసుకోవద్దని చెప్పాను కదా అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. అబ్బా కాసేపే కదా, పూజ అయిపోయిన వెంటనే తీసేస్తాను అని అంటుంది హీరోయిన్. సరే ఉంచుకో స్వీటీ, నీకన్నా ఏమీ ఎక్కువ కాదు నాకు అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. సరే పూజ ప్రారంభిద్దామా అని చెప్పి పంతులు పిలుస్తుండగా అందరూ వచ్చి అక్కడి నించుని పూజ చేస్తూ ఉంటారు. ఈ పంతులేంటి మన వైపు అలోలా చూస్తున్నాడు అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్ బామర్ది. నీకందరు అలాగే కనిపిస్తారు, ముందన్నం పెట్టుకో అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. సరే బావా సరే అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్ బామర్ది. సర్లే అందరు పంతులు ఒకేలా ఉంటారు, ఆ పంతులు ఈ పంతులు అని ఎలా అవుతాడని అనుకుంటాం అని అనుకుంటూ ఉంటాడు హోమ్ మినిస్టర్ బామర్ది. దీంతో హోమ్ మినిస్టర్ కూడా డౌట్ వచ్చి ఆ పంతుల్ని అలా చూస్తూ ఉంటాడు. దీంతో అప్పుడు వెళ్ళి పంతులు ఇలా జగదాత్రి వాళ్ళకి ఫోన్ చేస్తాడు. చేసి జరిగిందంతా చెప్పి రమ్మంటాడు. ఈలోపు జగదాత్రి కేడి రానే వస్తారు.
వచ్చి పంతులు గారికి ఎంత ఫోన్ చేస్తున్నా ఆయన ఫోన్ లిఫ్ట్ చేయరు. అదేంటి ఈయన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి మళ్ళీ మళ్ళీ చేస్తుంది ఫోన్ జగదాత్రి పంతులకి. కానీ పంతులు లిఫ్ట్ చేయడు. సరే ఇక్కడే ఎక్కడో ఉంటారు, పెట్టిన లొకేషన్ ఇదే కదా అని చెప్పి చుట్టూరా వెతుకుతారు. దీంతో అక్కడ హోమ్ మినిస్టర్ ఉంటారు. అదేంటి హోమ్ మినిస్టర్ ఇక్కడున్నాడు అని చెప్పి అనుకుంటుంది జగదాత్రి. వెళ్ళి అదేంటి సార్ మీరు ఇక్కడున్నారు అని అడుగుతుంది జగదాత్రి. ఈ సినిమా షూటింగ్ స్టార్టింగ్కి వచ్చాను పూజ చేయడానికి, చీఫ్ గెస్ట్గా పిలిచారు నన్ను అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. అవును మీరేంటి ఇక్కడ అని అడుగుతాడు జేడీకేడీని హోమ్ మినిస్టర్. దీంతో జగదాత్రి అంటుంది, కావ్య మేడం కేసులో ఒక బలమైన సాక్ష్యం దొరికింది సార్, కానీ ఆ ఫోన్ చేస్తుంటే వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి అంటుంది జగదాత్రి. అవునా, అదేంటి మరి ఇక్కడికి వచ్చారు అంటే ఆ ఇన్ఫర్మేషన్ చెప్తానని చెప్పి ఇక్కడికే రమ్మన్నారు సార్ పంతులు అని చెప్పి అంటుంది జగదాత్రి. దీంతో షాక్ అయిన హోమ్ మినిస్టర్, మనం పోలీస్ వాళ్ళం, ఎవరో ఫోన్ చేసి ఇలా రండి నిజం చెప్తాను అంటే ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళిపోతారా, మీకు పని పాట ఏం లేదా, ఇంకా కావ్య కేసును వదలమంటే వదలట్లేదు, అందుకే మీతో వీళ్ళందరూ ఆడుకుంటున్నారు అని చెప్పి అంటాడు హోమ్ మినిస్టర్. దీంతో జగదాత్రి, అలాంటిదేం లేదు సార్, మొన్న కలిసి ఆల్రెడీ మేము మాట్లాడాం, ఒక రెండు రోజులు ఆగి మళ్ళీ కనిపించమని చెప్పారు పంతులు గారు, అందుకే ఇవాళ వచ్చాం అని చెప్పి అంటుంది జగదాత్రి. సర్లే పోయ్, అయినా పంతులకి ఏం పని ఉండదు, ఏం పని లేక ఖాళీగా ఉండి ఇలా ఆ ఫోన్ చేసి ఆడిస్తూ ఉంటారు, మీరు దాన్ని నమ్మేశారు అని చెప్పి వాళ్ళ బామర్దుతో కలిసి <laughs> నవ్వుతూ ఉంటారు. సార్ అలా అనకండి సార్, మొన్న కలిసి ఆయన మేము అడగకుండానే మొత్తం సగం నిజం చెప్పేశారు అని చెప్పి అంటుంది జగదాత్రి. మరైతే ఏడి ఎక్కడున్నాడు కనిపించడే అని అంటాడు హోమ్ మినిస్టర్. అదే సార్ మాకు అర్థం కావట్లేదు, లొకేషన్ అయితే ఇక్కడికే పెట్టారు, వచ్చి చూసాం కానీ ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి అంటుంది జగదాత్రి. మీరు వస్తారని నాకు తెలుసు కేదార్ జగదాత్రి, కానీ ఆ పంతులు మీకు దొరకడుగా, మీతో మాట్లాడుతుండగా మాకు డౌట్ వచ్చి ఆ పంతుల్ని మేమే కిడ్నాప్ చేశాం అని చెప్పేసి మనసులో నవ్వుతూ ఆనందిస్తూ అనుకుంటాడు హోమ్ మినిస్టర్. దీంతో అక్కడి నుంచి జేడీకేడి వెళ్ళిపోతారు. ఎందుకో డౌట్గా ఉందని ఆ సరౌండింగ్స్ మొత్తం వెతుకుతారు. వెతకగా పంతులు గారి ఫోన్ కనిపిస్తుంది. ఆ ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళి నించుంటారు. దీంతో పంతులు గారి ఫోన్కి వాళ్ళ వైఫ్ ఫోన్ చేస్తుంది. లిఫ్ట్ చేద్దామనగా ఫోన్ కట్ అయిపోతుంది. దీంతో ఆ ఫోన్లో హీరోయిన్తో తీసుకున్న సెల్ఫీ ఫోటో ఉంటుంది. ఆ నగలు చూసి షాక్ అవుతారు జగదాత్రి కేదార్. ఇవి ఆ నగలే కదా, అయినా సరే ఆ కాస్ట్యూమ్ ఈ కాస్ట్యూమ్ సేమ్ కదా, మరి పంతులు గారు తెలీదు నాకు సంబంధం లేదని చెప్పింది, మరి సెల్ఫీ ఎలా తీసుకుంది, ఇప్పుడు దాని తాట తీద్దాం పదా అని చెప్పి జగదాత్రి కేదార్ లోపలికి వెళ్తారు. వెళ్ళి అడుగుతారు, పంతులు గారు మీకు తెలుసా అంటే నాకు తెలియదని మళ్ళీ అలాగే సమాధానం చెప్తుంది.
మీతో కొంచెం ఫైవ్ మినిట్స్ మాట్లాడాలి మేడం అన్నా సరే నాకు ఖాళీ లేదని చెప్తుంది. దీంతో జగదాత్రికి కేదర్కి ఇంకా కన్ఫర్మ్ అవుతుంది. సరే అని చెప్పి రేపన్నా మాట్లాడతారా, పోనీ రేపు ఒక ఫైవ్ మినిట్స్ ఖాళీ ఉండదా మీకు అని అడుగుతాడు కేదర్. రేపా, సరే మా అసిస్టెంట్ నెంబర్ తీసుకోండి, రేపు చూద్దాం అని చెప్పి అంటుంది హీరోయిన్. వీళ్ళు ఇలాగైనా సరే నన్ను వదులుతారు అని చెప్పేసి మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది హీరోయిన్. ఖచ్చితంగా ఏదో సంబంధం ఉంది కేదర్ వీళ్ళకి హోమ్ మినిస్టర్కి మా అమ్మ విషయంలో. ఎందుకంటే చూడు ఏమడిగినా సరే మాట తప్పించుకుని పారిపోతుంది పక్కకి. ఆ హోమ్ మినిస్టర్ కూడా మనం కావ్య గారి కేసుని సాల్వ్ చేద్దాం అనుకుంటుంటే వద్దు, పెద్ద తలకాయలు ఉన్నారు ఇందులో అని మనల్ని భయపెడుతున్నారు ఈయన. ఆ పెద్ద తలకాయ ఈయన అయితే అప్పుడు చెప్తాను వీళ్ళ పని, అసలు సంగతి మామూలుగా ఉండదు అని చెప్పి అంటుంది జగదాత్రి కేడీతో. కానీ ఆ హోమ్ మినిస్టరే ఆ పంతుల్ని కిడ్నాప్ చేయిస్తారు. ఆ విషయం జేడీకి కేడీకి తెలీదు. దీంతో అక్కడి నుంచి ఇంకా జేడీ కేడీ వెళ్ళిపోతారు వాళ్ళ ఇంటికి. ఇంట్లో నిషి వైజయంతి అడుగుతారు, ఏది జగదాత్రి వంట పని చూసుకోమంటే ఎక్కడికి పోయింది? ఏదన్నా పని అప్పు చెప్తే ఇలాగే వెళ్ళిపోతారు, మళ్ళీ స్కూల్లో పని ఉంది కుదరదు అని చెప్పి చెప్తారు. ఏంటో వీళ్ళు, కావాలంటే చూడు వచ్చాక అలాగే చెప్తారు అని చెప్పేసి అంటాడు బూచి. ఈలోపు జగదాత్రి కేదర్ రానే వస్తారు ఫంక్షన్కి. ఎక్కడికి వెళ్ళిపోయారు జ జగదాత్రి కేదర్ అని కౌశికి అడుగుతుంది. స్కూల్లో కొంచెం చిన్న పనుంటే అలా వెళ్ళి ఇలా వచ్చేసాం వదినా అని చెప్పి అంటుంది జగదాత్రి. చూసావా చూసావా నేనేమైతే మీకు చెప్పానో సేమ్ అలాగే చేశారు వీళ్ళు అని చెప్పేసి అంటాడు బూచి. నవ్వుకుంటూ ఉంటారు మొత్తం ఫ్యామిలీ అంతా. దీంతో ఉన్నది చెప్తే తప్పేంటి బూచి, జరిగిందే చెప్తున్నాం, మేమైనా ఖాళీగా ఏం లేం కదా. ఆఫీస్లో పేపర్స్ కరెక్షన్ చేయాలన్నారు, ఏదో మార్క్స్ లిస్ట్లో తేడా వచ్చిందంట, రమ్మన్నారు వెళ్ళాము. ఇప్పుడు దీనిలో నవ్వడానికి ఏముంది? ఎంతసేపు అయింది మేము వెళ్ళి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అవుతుందంతే, దానికే ఇంతలా ఎగతాళి చేయాలా అని అంటుంది జగదాత్రి. దీంతో అందరూ సైలెంట్ అయిపోతారు. మరి నీకు చెప్పెళ్ళాలి కదమే, నీకు వంట పని అప్పచెప్పాను, ఆ భోజనాల సంగతి ఏమైనా పాడైతే అది ఎవరు ఏం చేస్తారుమే అని చెప్పి అంటుంది వైజయంతి. దీంతో సురేష్ దివ్యాంక ఇద్దరు పక్కన పక్కన కూర్చుని నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. దీంతో కౌశికి కోపం వచ్చి అలా చూస్తూ ఉంటుంది. దీంతో కీర్తి ఆడుకుంటూ ఆడుకుంటూ బాల్ వాళ్ళిద్దరి మీదకి వేస్తుంది. దీంతో దివ్యాంక కోపం వచ్చి కీర్తి మీద అరుస్తుంది దివ్యాంక. ఏయ్ ఎక్కడ ఆడుకోవాలో తెలియదా నీకు? ఇది ఫంక్షన్ అనుకుంటున్నావా లేకపోతే ప్లే గ్రౌండ్ అనుకుంటున్నావా? ఎక్కడ ఆడుకోవాలో మీ మమ్మీ నీకు నేర్పించలేదా అని చెప్పి కౌశికిని అన్నట్టు కీర్తితో అంటుంది దివ్యాంక. దీంతో కౌశికి కోపం వచ్చి ఏమైనా ఉంటే ఫేస్ టు ఫేస్ చెప్పు విత్ దివ్యాంక, ఇలా పిల్లల్ని అడ్డం పెట్టుకుని పిల్లల మీద చూపించుకు అని చెప్పి అంటుంది దివ్యాంక.
చెప్పి అంటుంది కౌశికి. దీంతో నాకేం అవసరం లేదు, నేను ఎవరిని తిట్టాలనుకుంటున్నానో వాళ్ళనే తిట్టగలను అని చెప్పి అంటుంది దివ్యాంక. అయితే మరి మా పిల్లల్ని పేరు చెప్పి నా పేరు ఎందుకు చెప్పి తిడుతున్నావు నువ్వు? డైరెక్ట్గా ఉంటే ఫేస్ మీద చెప్పు. ఇలా రాసుకుని పూసుకుని తిరిగి నన్ను కోపం తెప్పించి నాతోనే మాటలనిపించుకుందామని ప్లాన్ వేసుకోకు అని చెప్పి అంటుంది కౌశికి. ఇవన్నీ మాకెందుకు, పద సురేష్ మనం వెళ్ళిపోదాం అని చెప్పి దివ్యాంక సురేష్ చేపట్టుకుని తీసుకువెళ్ళిపోతుంది. దీంతో సురేష్ కూడా దివ్యాంకతో వెళ్ళిపోతాడు. కౌశి కౌశికి అలా బాధతో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు మమ్మీ అని చెప్పి కీర్తి
అని చెప్పి సైగలు చేస్తూ వాళ్ళ మమ్మీ కన్నీళ్ళు తుడుస్తుంది కీర్తి. దాంతో కౌశికి ఏడుపాపి తనని చూసి నవ్వుతుంది. సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు.